నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi గారు. నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
మా గ్రహణం సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి? ప్రత్యేకించి గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
గ్రహణం అంటే పట్టుకోవడం అని అర్థం. ఈ పట్టుకునేటటువంటిది ఏం పట్టుకుంటోంది అంటే సూర్యుణ్ణి చంద్రుణ్ణి పట్టుకుంటున్నారు. సూర్యగ్రహణం అంటే సూర్యుడు పట్టుబడ్డ సమయం, చంద్రగ్రహణం అంటే చంద్రుడు పట్టుబడ్డ సమయం. వీళ్ళిద్దరూ భూలోకంలో ఉన్నటువంటి కాంతికి ఆహారానికి కారణం వీళ్ళే కదమ్మా.
అవునమ్మా.
సూర్యుడి వల్లేమో పత్రహరితం తయారవుతుంది. సూర్యకాంతి లేకపోతే పత్రహరితం లేదు, పత్రహరితం లేకపోతే చెట్లకు పుష్టి లేదు.
అవునమ్మా.
చెట్లకు పుష్టి ఉంది కానీ దానికి ఔషధీ గుణం రావాలి అంటే చంద్రుడు అవసరం. చంద్రకిరణాల వల్ల మాత్రమే పత్రహరితం ఏ చెట్టులోది ఏ రకంగా మారాలో నిర్ణయం అయ్యేది. ఇప్పుడు మామిడాకులో ఉన్నటువంటి పత్రహరితం, జామాకులో ఉన్న పత్రహరితం కూడా ఆ చెట్టు దాన్ని సరిగ్గా పీల్చుకుని మామిడికాయ కాయాలా జామకాయ కాయాలా అనేది నిర్ణయం చేసుకోవడానికి సహకరించేవి చంద్రకిరణాలు.
జామకాక.
అందుకే ఓషధీపతి అన్నారు చంద్రుణ్ణి. ఈ రెండు గ్రహణంలో పడ్డ సమయంలో అంటే అటు చంద్రుడు కానీ ఇటు సూర్యుడు కానీ ఇటు వెలుగుకి వాళ్లే కారణం, ఆహారానికి వాళ్లే కారణం. ఆ సమయంలో శరీరము మనస్సు కూడా ఆ రెండిటి మీద వాటి పెత్తనం ఉంది కదా, అవి కొద్దిగా డల్ అవుతాయి. కనుక డల్గా ఉన్నప్పుడు అంటే వాటికి ఉన్నటువంటి చురుకుతనం తగ్గినప్పుడు వాటి చేత పని చేయించినట్టయితే అలసట ఎక్కువ ఉంటుంది. అందువల్ల విశ్రాంతి నియమని చెప్పారు. ఈ కారణంగానే మనం గ్రహణ సమయంలో కనీసం 3 గంటల ముందు ఆహారం తీసుకోవడం మానేస్తాం, ఘనాహారం. అనారోగ్యాలు, మందులు వేసుకోవాలి ఇలాంటివి ఏవైనా ఉన్నట్టయితే వాళ్ళు ద్రవ పదార్థాలు తీసుకుంటారు. ద్రవ పదార్థాలు త్వరగా అరుగుతాయి, శరీరానికి బలాన్ని ఇస్తాయి. ఘన పదార్థాలు బరువునిస్తాయి ముందు, అరుగుదలకి సమయం పడుతుంది, బలం రావడానికి సమయం పడుతుంది. అందువల్ల ఈ సమయంలో జీర్ణకోశం ఎక్కువ పని చేయకుండా చూసుకోవాలి. జీర్ణకోశం పని చేయకుండా చూడాలంటే మనం స్విచ్ చేస్తామా? స్విచ్ వేయం, దాన్ని ఖాళీ చేసి కూర్చోబెడతాం. అది చేయాల్సిన పని. అందుకని ఆ సమయానికన్నా ముందు 3 గంటల ముందు ఆహారం తీసుకోవడం మానేయమన్నారు. మనకి ఉరుకుల పరుగుల ప్రపంచంలో 3 గంటల అంటే ఏమిటి అసలు?
అమ్మో!
దేనికైనా మనకి సినిమా చూడ్డానికి, క్రికెట్ మ్యాచ్ చూడ్డానికి ఎన్ని గంటలైనా పర్వాలేదు, కానీ ఇంకా ఇతర ఏ పనుల కన్నా గంట అంటే కూడా చాలా ఎక్కువగా కనపడుతుంది.
అంతే. అవునమ్మా.
అందువల్ల అంత కాదు కానీ కనీసం ఘన పదార్థం తీసుకోవడం ఒక 2-3 గంటల ముందు ఆపేస్తే మంచిది.
అప్పుడు జీర్ణ కోశం ఏదైతే ఉందో అది ఎక్కువగా పనిచేయదు గనక సమస్య లేదు జీర్ణకోశ సంబంధం. ఎప్పుడైతే అది లేదో మనస్సు చురుగ్గానే పనిచేస్తుంది, శరీరంలో ఉన్నటువంటి మిగిలిన భాగాలన్నీ బాగా పనిచేస్తాయి. వీటి మీద ఆధిపత్యం కలిగినటువంటి గ్రహాలు, గోళాలు, నక్షత్రాలు అవి కూడా ఒడిదుడుకులకు లోనవుతూ ఉంటాయి గనక అవి ప్రశాంతంగా లేకపోతే వాటి ప్రభావం వల్ల ఇవన్నీ ఎక్కడ కంగారు పడతాయో అని అక్కడ ప్రశాంతంగా ఉండడం కోసం తప్పనిసరిగా అక్కడ చేయవలసినటువంటి పనులు ఉన్నాయి అని చెప్తారు. అంతేగాని వేరే కారణం ఏం కాదమ్మా.
గర్భిణీ స్త్రీల విషయంలో కొంచెం జాగ్రత్త ఉండాలని చెప్పేసి అంటారు కదమ్మా.
డెఫినెట్లీ ఉండాలమ్మా. ఎందుకు అంటే గర్భిణీ స్త్రీ పొట్టలో బిడ్డ ఉన్నప్పుడు ఎందులో ఉంటాడమ్మా? తల్లి ఎలా తిరిగినా బిడ్డకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకే పొజిషన్లో ఉండడం, మెయింటైన్ చేయడం దేనివల్ల అవుతుంది? ఉమ్మ నీరు వల్ల అవుతుంది. అంటే వాటర్ బెడ్ అనేది ఉంటుంది చూడండి, అంతరిక్షంలో అక్కడ వెళ్ళేటప్పుడు వాటర్ బెడ్స్ పెడతారు. అది ఏ డైరెక్షన్లో వెళ్ళినా వాటర్ మీద బెడ్ సమానమైన లెవెల్లో మెయింటైన్ అవుతూ ఉంటుంది.
అవును.
ఆ రకంగా ఉండాలి. ఆ రకంగా ఉన్నప్పుడు మాత్రమే శిశువు బాగుంటాడు. అలా ఉండడానికి తేడా కలిగిస్తుంది గ్రహణ సమయం. ఇప్పుడు గ్రహణం బాగా తారస్థాయిలో ఉన్నప్పుడు పక్షులన్నీ కలకలారావాలు చేయడం, ఉన్న వాటి అయోమయమైపోయి ఎక్కడికి వస్తున్నామో ఎటుడుతున్నామో తెలియదు, ఇంటి దారి మర్చిపోయినట్టు కంగారు పడుతూ అరుపులు అరవడం చూస్తాం. గ్రహణం తగ్గిన కాసేపటికి వాటి గూడేదో గుర్తించబెడతాయి, ఆ లోపల మాత్రం కంగారు పడతాయి. ఆ విధంగా ఎప్పుడైతే గ్రహణం బాగా ఉచ్చస్థాయిలో ఉందో అప్పుడు జీవుడు కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఆ కంగారు పడకుండా ఉండడం కోసమని ఇవన్నీ ఏర్పాట్లు చేస్తారు. ఇప్పుడు చంద్రగ్రహణం అనుకుందాం. చంద్రగ్రహణం సమయంలో ఏం జరుగుతుంది? సూర్యగ్రహణం సమయంలో ఏం జరుగుతుంది? సముద్రానికి ఆటుపోట్లు ఉంటాయి.
అవును.
నీరెక్కడున్నా అటువంటి ఆటుపోట్లు ఉండే అవకాశం ఉంది. కనుక ఈ గర్భస్థ శిశువు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక వాటర్ బెడ్ మీద తల్లి యొక్క కడుపులో మెయింటైన్ అవుతున్నారు. అంతే కదా, తల్లి ఎటు తిరిగినా ఏం చేసినా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా.
అవును.
అట్లాంటిది ఏకంగా శరీరం బరువులోనూ వాటిల్లోనూ తేడాలు వచ్చే పరిస్థితి గ్రహణ సమయాల్లో. అటువంటిప్పుడు ఎంత ఇబ్బంది కలుగుతుంది? ఇంత శాస్త్రీయంగా ఆలోచించిన తర్వాత ఎవరికైనా గ్రహణ సమయంలో ఏం చేయాలో అర్థమైపోయిందా?
అవునమ్మా.
విశ్రాంతి తీసుకోవాలి.
అంతే.
శరీరానికి మనస్సుకి కూడా విశ్రాంతినివ్వాలి. శరీరానికి విశ్రాంతినివ్వడం, పొట్ట వీలైనంత వరకు ఖాళీగా పెట్టుకోవాలి.
అవునమ్మా. మంచి
అంచేత గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో ఏమండి మేము గర్భవతిగా ఉన్నప్పుడు మా గ్రహణం వచ్చింది, మేమేం పాటించలేదు, బాగానే ఉన్నాం కదా అంటే ఎక్సెప్షన్ కేసెస్ వేరు, జనరల్ రూల్ వేరు.
అవ్వచ్చు.
ఆ వెయ్యిన్నొకటే మనిషి మీద కూడా కృపతో మన ఋషులు కొన్ని పద్ధతులు చెప్పారు.
1000 మంది బాగానే ఉన్నారు, ఒక్కడే కదండి నష్టపోయిందంటే ఆ ఒక్కడు కూడా నాకు ప్రధానమే, వాడు కూడా కష్టపడకూడదు, వాడు కూడా బాగుపడాల్సిందే అని సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని గురించి చెప్పినటువంటి ఋషులు చెప్పినటువంటి మాట ఇది.
నష్టపోకూడదు. అమ్మ, అలాగే గ్రహణాల సమయంలో పుట్టిన వారికి కష్టాలు వస్తాయని అంటూ ఉంటారు చాలా మంది. సో అది నిజమే అంటారా? నిజంగానే కష్టాలు వస్తాయా వాళ్ళకి, లేదంటే కష్టాలు ఉండవా?
తెలీదు. దానికి గ్రహణానికిను పుట్టుకకి గ్రహణ సమయానికి సంబంధం లేదమ్మా. అప్పుడున్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు బట్టే వస్తాయి తప్ప గ్రహణ సమయంలో పుట్టినందువల్ల ఇట్లా వచ్చాయని ఏమి ఉండదు.
ఓకే అమ్మ, గ్రహణాల గురించి చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే గ్రహణ సమయంలో చాలా మందికి ఎలా ఉండాలో తెలుసు, కానీ దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటనేది మాత్రం తెలియదు. సో అలాంటి వారికి కూడా మంచి వివరణ ఇచ్చినందుకు ధన్యవాదాలమ్మా.